నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Thirupathi. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టానం పైన ఇంటెలిజెన్స్ నిఘా పెట్టిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో మొన్న ఇద్దరు మంత్రులు అధిష్టానం దగ్గరికి పోయేటటువంటి ప్రయత్నం చేసిరట. రేవంత్ రెడ్డికి తెలియకుండా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు తెలియకుండా, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు ఎవ్వరికి కూడా తెలియకుండా రాత్రి బుధవారం రోజు వాళ్ళు ఢిల్లీకి పోయిర్రు. ఢిల్లీకి పోయి అధిష్టానంతో డిస్కస్ చేసిన అనేటటువంటి కొన్ని చర్చలు వినబడుతున్నాయి. ఆ ఇద్దరు మంత్రులు, ఒక ఆయనే భట్టి విక్రమార్క, ఆయనే తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, తర్వాత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. వీళ్ళిద్దరు కాంగ్రెస్ పార్టీకి సీనియర్ లీడర్లు. వీళ్ళు ఎప్పటి నుండో కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, కీలకమైనటువంటి పాత్ర పోషించినారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గతంలో పీసీసీగా పనిచేసిండు, భట్టన్న ఆయన కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించాడు, కాంగ్రెస్ పార్టీ అత్యంత సీనియర్ లీడర్. రేవంత్ రెడ్డి కాకుండా సీఎం పదవి ఇవ్వాలంటే భట్టన్నకి ఇస్తుండే, కానీ రేవంత్ రెడ్డి ఉత్సాహవంతుడు, అలాగే యూత్ ఫాలోయింగ్ ఉంది, యూత్లో మంచి అట్రాక్షన్ ఉంది. మళ్ళీ ఆయన పీసీసీ అయిన తర్వాత కొంత కాంగ్రెస్ పార్టీ ఊపందుకుంది కాబట్టి రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసి అధిష్టానం గతంలో. సో రేవంత్ రెడ్డికి తెలియకుండా, అలాగే ప్రోటోకాల్ కి సంబంధించినటువంటి అధికారులకు తెలియకుండా ఇద్దరు మంత్రులు ఢిల్లీకి పోయినారు. వాళ్ళు ఢిల్లీకి పోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఢిల్లీలో అధిష్టానంతో ఏమని మాట్లాడారు? అసలు అధిష్టానం దృష్టిలో రేవంత్ రెడ్డి పైన ఏ విధమైనటువంటి ఒపీనియన్ ఉంది? అధిష్టానం దృష్టిలో కాంగ్రెస్ కి సంబంధించిన పరిపాలన పైన, ఎస్పెషల్లీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పైన ఏ విధమైనటువంటి ఒపీనియన్స్ అధిష్టానానికి ఉంది అనేటటువంటి అంశంతో రేవంత్ రెడ్డి ఇంటెలిజెన్స్ తో ఒక నిఘా పెట్టించేటటువంటి ప్రయత్నం చేసిన చర్చ వినబడుతున్నది. నిఘా అంటే డైరెక్ట్ అధిష్టానం పైన నిఘా కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరెవరు రేవంత్ రెడ్డికి తెలియకుండా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలకు తెలియకుండా అధిష్టానం దగ్గరికి ఎవరెవరు వెళ్తున్నారు, అధిష్టానంతో ఎవరెవరు మాట్లాడుతున్నారు, అధిష్టానంతో ఎవరెవరు టచ్ లో ఉన్నారు అనేటటువంటి ప్రతి అంశం పైన రేవంత్ రెడ్డి ఆరా తీపిస్తున్నాడట. ఎందుకంటే మొన్న ఇద్దరు మంత్రులు పోయిర్రు, ఇద్దరు మంత్రులు పోయి మళ్ళీ అదే రోజు బుధవారం పోయి నెక్స్ట్ డేనే వాళ్ళు మళ్ళీ రిటర్న్ అయిపోయారు పొద్దున. వాళ్ళంతా రాత్రి పోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఏం డిస్కస్ చేసారు? నిజంగానే అధిష్టానంతో రహస్య చర్చలు నడిచినాయా? సీక్రెట్ మీటింగ్ పెట్టినారా? ఆ సీక్రెట్ మీటింగ్ లో ఏమని మాట్లాడుకున్నారు? ఆ సీక్రెట్ మీటింగ్ లో ఏమని జరుగుండొచ్చు అనేటటువంటి కొన్ని అంశాలు నడుస్తున్నాయి. సో ఇదే నేపథ్యంలో ఒకవేళ ఆ ఇద్దరు మంత్రులు తెలంగాణకు వచ్చింది అనుకుందాం, వస్తే రేవంత్ రెడ్డి డైరెక్ట్ ఆ ఇద్దరు మంత్రులను మీరు అధిష్టానం దగ్గరికి వెళ్ళిరట కదా, ఢిల్లీకి ఎందుకు వెళ్ళిరని చెప్పి పుసుకుని అడిగినా కూడా ఆ మంత్రులు చెప్పారు కదా. మే వాళ్ళు ఏదో చెప్తారు, మాకు చిన్న ఫంక్షన్ ఉంటుండే, మాకు ఒక ఫ్రెండ్ ఉంటే ఆడ ఆ ఫ్రెండ్ ఫంక్షన్ పోయినాం, లేకపోతే మా వాళ్ళకి జ్వరం వచ్చింది, మా వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదు, అందుకే ఢిల్లీ హాస్పిటల్లో ఉన్నారు, ఎయిమ్స్ హాస్పిటల్లో పోయి కలిసి వచ్చినాం అని చెప్తారు తప్ప అధిష్టానంతో మాట్లాడడం, అధిష్టానంతో డిస్కస్ చేసినామని చెప్పి ఆ ఇద్దరు మంత్రులు చెప్పేటటువంటి అవకాశం ఉండదు కదా. కాబట్టి ఇప్పుడు పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి సంబంధించిన సీఎంఓ ఆఫీస్లో ఒక చర్చ నడిచిందట, కొంత వినబడుతున్నటువంటి అంశం.
సో ఇద్దరు మంత్రులు పోయినారు, పోవడానికి గల కారణం ఏంది, ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, ఏమైనా కంప్లైంట్ ఇచ్చిరా రేవంత్ రెడ్డి పైన, కాంగ్రెస్ పరిపాలన బాగాలేదని చెప్పి ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేసిరా, రేవంత్ రెడ్డి వ్యవహార శైలి పైన ఏమైనా కంప్లైంట్ దాఖలు చేసిరా, మల్లికార్జున ఖర్గేనే పిలిచిందా లేకపోతే వీళ్ళే మల్లికార్జున ఖర్గేతో డిస్కస్ చేయడానికి పోయిరా అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున వినబడుతున్న అంశం. సో ఒకవేళ నిజంగానే ఇద్దరు మంత్రులు కనుక మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి విషయంలో మల్లికార్జున ఖర్గేతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తే ముఖ్యమంత్రికి చెప్పాల్సింది. మంత్రివర్గ విస్తరణ అనేది ముఖ్యమంత్రి చేతిలో ఉంటుంది. ముఖ్యమంత్రి తెలియకుండా కాంగ్రెస్ అధిష్టానం కూడా డిక్లేర్ చేసేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే దాదాపు ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే మంత్రి పదవులలో ఉన్నారో వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి డిక్లేర్ చేసినటువంటి వాళ్ళే. రేవంత్ రెడ్డి ఫైనలైజ్ చేసి కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి తీసుకుపోతే అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది గతంలో. అప్పుడు రేవంత్ రెడ్డి ప్రమాణం చేసే ప్రమాణం చేసేటువంటి మూమెంట్లో మంత్రులు కూడా ప్రమాణం చేసినారు. ఇవన్నీ అంశాలు మనం చూసినాం. కానీ ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు ఏదైతే ఆరు మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయో ఈ ఆరు మంత్రి పదవులు కూడా రేవంత్ రెడ్డి వాళ్ళ కేటాయించేటటువంటి అవకాశం ఉన్నది. రేవంత్ రెడ్డి కూడా యాక్సెస్ ఉంది, మంత్రి పదవులు చేయడానికి రేవంత్ రెడ్డి కూడా సిద్ధంగా ఉన్నాడు. కానీ ఇక్కడ ఒక చిన్న లుకలుకలు కనబడుతున్నాయి, ఒక రిస్క్ తో కూడినటువంటి పని ఉంది. దాదాపు ఆరు మంత్రి పదవులు ఉన్నాయి. ఈ ఆరు మంత్రి పదవులకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు ఇరవై మంది పోటీ పడుతున్నారు. ఇరవై మంది, దాంట్లో ఎమ్మెల్సీలు ఇద్దరు, బల్మూరు వెంకట్ పోటీ పడుతున్నాడు, తర్వాత తీన్మార్ మల్లన్న పోటీ పడుతున్నాడు, తర్వాత నామినేటెడ్ ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ కోదండరామ్ కూడా పోటీ పడుతున్నాడు. ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు ఇప్పుడు పోటీ పడుతున్నారు. ఈ ముగ్గురులో ఎవరికి ఇవ్వాలనేది రేవంత్ రెడ్డికి అర్థమైతలేదు. తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పోటీ పడుతున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్య కూడా ఈ మంత్రి పదవికి సంబంధించిన విషయంలో పోటీ పడుతుంది. తర్వాత బీర్ల ఐలయ్య పేరు వినబడుతున్నది. తర్వాత నల్గొండకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆయన పేరు ఆయన పేరు కూడా బాలునాయక్ అని చెప్పి ఒక ఆయన ఉంటాడు, ఆయన పేరు కూడా వినబడుతున్నది. వీళ్ళందరి పేర్లు వినబడుతున్నాయి. సీనియర్ లీడర్లు ఎవరెవరైతే ఈ మధ్యలో కొంత ట్రెండింగ్ లో ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించిన పేర్లు, వేముల వీరేశానికి సంబంధించిన పేరు వినబడుతున్నది. చాలా మంది ఎమ్మెల్యేల పేర్లు ఈ మంత్రివర్గానికి సంబంధించిన విస్తరణ విషయంలో వినబడుతుంది. కాబట్టి అయితే ఏం జరిగింది అసలు, ఎక్కడ చెక్ పాయింట్ అయింది, ఎక్కడ ఇబ్బంది అయిందంటే భువనగిరికి సంబంధించినటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన సందర్భంలో ఏం జరిగిందంటే రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు కదా, రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి ఒక టాస్క్ ఇచ్చిండు. ఆ టాస్క్ ఏంటంటే ఆల్రెడీ కాంగ్రెస్ అధిష్టానం వీళ్ళకు పన్నెండు ఎంపీ సీట్లు రావాలని చెప్పి అధిష్టానం ఒక చెక్అవుట్ పెట్టింది కాంగ్రెస్ పార్టీకి గతంలో. కాబట్టి పార్లమెంట్ ఎన్నికలలో వీళ్ళు అధిష్టానం పన్నెండు పెడితే కాంగ్రెస్ మాత్రం పద్నాలుగు టార్గెట్ పెట్టుకుని ముందుకు పోయింది. అయితే ఇక్కడ భువనగిరి సీటు గెలుచుకోవాలనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఒక హామీ ఇచ్చిండట. నువ్వు నిజంగానే ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించుకుంటే నీకు నేను మంత్రి పదవి ఇస్తానని చెప్పి రాజగోపాల్ రెడ్డికి హామీ ఇచ్చే ప్రయత్నం చేసిండట. అయితే రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళిద్దరు అన్నదమ్ములు కలిసి ఎట్లనో అట్లా చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకునేటటువంటి ప్రయత్నం చేసినారు. అక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా గెలిచిండు. గెలిచిన తర్వాత రాజగోపాల్ రెడ్డి వెయిట్ చేస్తుండు, ఎప్పుడు మినిస్ట్రీ వస్తుంది, ఎప్పుడు మంత్రి పదవి ఇస్తారు, ఇంకెంత టైం పడుతుంది అని చెప్పి వెయిట్ చేస్తుండు. అయితే రేవంత్ రెడ్డి కూడా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. కానీ ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈయన పోటీ పడుతున్నట్టు ఈయన ఆపేటటువంటి ప్రయత్నం చేస్తుండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఉన్నది, మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఇద్దరు అన్నదమ్ములకు మంత్రి పదవులు ఎందుకు? ఒకటే కుటుంబంలో ఇద్దరిద్దరు ఇద్దరిద్దరకు మంత్రి పదవులు ఇచ్చడం ఏంది? చాలా మంది మిగులురు కదా, మరి వాళ్ళకి ఇవ్వచ్చు కదా అనేటటువంటి ఆలోచనతో ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డుపడుతున్న చర్చ వినబడుతున్నది. ఇంకో అంశం ఏంటంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకో అంశం చెప్తున్నట్టు, అంటే ఒకవేళ రాజగోపాల్ రెడ్డి కనుక ఇస్తే మా భార్యకు కూడా ఇవ్వండి, ఒక్కొక్క ఇంట్లో ఇద్దరిద్దరు ఉంటే మేము కూడా ఇద్దరం ఉంటాం, మాకు కూడా మంత్రి పదవి కేటాయించమని చెప్పి ఆయన కూడా మంత్రి పదవి అడిగే ప్రయత్నం చేస్తున్నట్టు. అయితే ఇదంతా కొలీకొచ్చేటటువంటి అవకాశం లేదు, ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కనబడుతున్నదని చెప్పి మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకో కీలకమైనటువంటి అంశం కూడా చెప్పిండట. కావాలంటే ఒక ఎస్సీకి ఇవ్వండి, ఒక బీసీకి ఇవ్వండి, ఒక ఎస్టీకి ఇవ్వండి మంత్రి పదవులకు సంబంధించిన అంశం. వీళ్ళందరూ కులాల వారిగా అందరూ క్యాబినెట్ లో ఉంటారు, వాళ్ళకి సంబంధించినటువంటి ఆ వాళ్ళ వ్యక్తులు కూడా సంతోషపడతారు, వాళ్ళ వర్గం కూడా సంతోషపడతారు, మావాడు కూడా క్యాబినెట్ లో ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు అని చెప్పి వాళ్ళు కూడా ఆనందం పడతారు కదా. సో అందరికీ ఏమని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినట్టు. అయితే రేవంత్ రెడ్డి బాధ ఏంది ఇప్పుడు? ఆయన మంత్రి పదవులకు సంబంధించినటువంటి విస్తరణ విషయం గ్రీన్ సిగ్నల్ వేయడానికి రెడీగా ఉన్నాడు, ఎవరెవరికి మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అనేటటువంటి నిర్ణయం ఆయన తీసుకోగలుగుతాడు. కానీ ఒక్కరికి మంత్రి పదవి ఇస్తే ఇంకోళ్ళు బాధపడుతున్నారు, ఒక్కళ్ళకి మంత్రి పదవికి సంబంధించి డిక్లరేషన్ చేస్తే ఇంకోళ్ళు అలుగుతున్నారు, కోప్పడుతున్నారు, రేవంత్ రెడ్డి పైన కంప్లైంట్ ఇస్తున్నారు. కాబట్టి ఇదంతా పంచాయతీ నాకేందని చెప్పి ఆరు మంత్రి పదవులకు రేవంత్ రెడ్డి పదిహేను మంది పేర్లు రాసుకొని అధిష్టానం దగ్గర మొన్న ఆదివారం రోజు పోయే ప్రయత్నం చేసిన. ఢిల్లీకి ఆదివారం పోయింది కదా రేవంత్ రెడ్డి సారు. ఆయన ఢిల్లీకి పోయినప్పుడే పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ వీళ్ళిద్దరు తన్నుకున్నారు, కొట్టుకున్నారు, ఇల్లులు వలగొట్టుకున్నారు, ఆగమాగం జగన్నాథం అయింది. అప్పుడు అప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఇక్కడ లేడు, ఢిల్లీలో ఉన్నాడు. ఢిల్లీ పోయినటువంటి నేపథ్యంలో ఈ పదిహేను మంది పేర్లు అధిష్టానం దృష్టికి తీసుకుపోయినట్టు మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన విషయంలో. దీంట్లో రాజగోపాల్ రెడ్డి గురించి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా మాట్లాడే ప్రయత్నం చేసినట్టు మనం హామీ ఇచ్చడం, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, ఆయన చామలను గెలిపించుకున్నాడు అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేసినట్టు. అయితే ఇవన్నీ పదిహేను మంది లిస్ట్ అవుట్ ఇచ్చి రేవంత్ రెడ్డి వెనక్కి వచ్చిన తర్వాత మొన్న బుధవారం రోజు, అంటే కేవలం రెండు రోజుల తర్వాత ఇద్దరు మంత్రులు అధిష్టానంతో మాట్లాడిన చర్చ వినబడుతున్నది. వాళ్ళు ఎందుకు పోయారు, వాళ్ళు పోవడానికి గల కారణమేంది అంటే ఒక అంశం తెరపైకి వస్తుంది ఏంటంటే, ఏదైతే ఆరుగురు మంత్రి పదవులకు సంబంధించినటువంటి విషయంలో ఒక్కొక్క ఇంట్లో ఇద్దరిద్దరికి ఇస్తున్నాడు. ఆల్రెడీ ఖమ్మం జిల్లాకు సంబంధించి మనం మాట్లాడుకుంటే ఖమ్మం జిల్లాలో పొంగులేటి పొంగులేటి ఉన్నాడు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆయన బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తే. తుమ్మల నాగేశ్వరరావు కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తే. పొంగులేటికి మంత్రి పదవి ఇచ్చినారు, తుమ్మల నాగేశ్వరరావు కూడా మంత్రి పదవి ఇచ్చినారు. పొంగులేటికి రెవెన్యూ శాఖ ఇచ్చినారు, అత్యంత కీలకమైనటువంటి శాఖ. ఇక్కడ ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావుకేమో వ్యవసాయ శాఖ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇవి రెండు కూడా అత్యంత పేరుగాంచినటువంటి శాఖలు. అంటే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి నేతల పైన రేవంత్ రెడ్డికి ఇంత ప్రేమ ఎందుకు? ఎందుకు పార్టీ మారినటువంటి వ్యక్తులకు మంత్రి పదవి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు? జూపల్లి కృష్ణారావు కూడా ఒక కీలకమైనటువంటి పదవి రాబోతుందట, అలా ఒక పదవి ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. ఎందుకు వీళ్ళు పార్టీ మారిన వాళ్ళకి ఇంత ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి? మరి సీనియర్ లీడర్లు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఇవ్వచ్చు కదా మంత్రి పదవులు, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అనేటటువంటి మూమెంట్ తో సో ఈ ఆరుగురికి సంబంధించినటువంటి మంత్రి పదవుల విషయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి తర్వాత భట్టన్న వీళ్ళిద్దరు కూడా మంత్రి పదవులకు సంబంధించిన డిస్కషన్ లో అధిష్టానంతో మాట్లాడిన చర్చ వినబడుతున్నది. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి అధిష్టానంతో ఒక మాట మాట్లాడే ప్రయత్నం చేసిన కొన్ని లీక్స్ వస్తున్నాయి బయటికి. ఆయన ఏం చెప్పినట్టు అంటే ఎస్టీ, ఎస్సీ, తర్వాత బీసీ, సో తర్వాత ఓసీలు ఉన్నారు ఆల్రెడీ, ఓసీలు చాలా మంది ఉన్నారు, రెడ్డీలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. సో వీళ్ళకి ఇప్పుడు మినిస్టర్ పెద్ద అవసరం కూడా లేదు, ఎందుకంటే మస్తు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ వీళ్ళే ఉంటారు, ఈ బ్యాచ్ ఉంటారు అంతా. దీంట్లో మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎస్టీలో లంబాడికి సంబంధించినటువంటి అంశం, సో గిరిజనులకు కూడా మంత్రి పదవి ఇవ్వాలనేటటువంటి ఒక అంశాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెరపైకి తీసుకుపోయినట్ట. తర్వాత ఎస్సీకి సంబంధించి దళితులకు సంబంధించినటువంటి విషయంలో మాదిగ, తర్వాత మాల, ఈ రెండు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులలో ఆల్రెడీ బట్టన్ ఉన్నాడు కాబట్టి ఇంకా మిగిలినటువంటి ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తికి మినిస్టర్ పదవి ఇవ్వండి, అయినాకంటే వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలు కూడా సంతోషపడతారు, మావోడు కూడా మా సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డ కూడా మంత్రిగా ఉన్నాడని చెప్పి వాళ్ళు కూడా సంతోషపడతారు అనేటటువంటి మూమెంట్ ఒకటి. తర్వాత బీసీలో ముదిరాజులకు ఇచ్చే ప్రయత్నం చేయనంత అన్నారట. తర్వాత ముదిరాజుతో పాటు ఎవరైతే యాదవులు ఉంటారో యాదవ్లో కూడా ఇస్తే బాగుంటుంది అనేటటువంటి అంశం. తర్వాత గౌడ్ సోదరులకు సంబంధించినటువంటి గౌడ్స్కి సంబంధించిన విషయంలో కూడా మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అనేటటువంటి అంశం. ఇవన్నీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి తీసుకుపోయిందట. అయితే ఎందుకు ఇవన్నీ చెప్పిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే, కాంగ్రెస్ పార్టీలో అన్ని కులాల వాళ్ళు, అన్ని సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు మంత్రులు ఉంటే కాంగ్రెస్ అందరికీ సమానంగా అవకాశం ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ అందరికీ సమానమైనటువంటి స్థానాలు కేటాయించిందని చెప్పి కాంగ్రెస్ పైన ప్రజలకు ఒక మంచి ఒపీనియన్ కలుగుతుంది, పరిపాలన కూడా సకాలంగా కొనసాగుతుంది, ప్రజలకు ఒక నమ్మకం వస్తుంది అనేటటువంటి అంశాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెరపైకి తీసుకుపోయిందనే చర్చ వినబడుతున్నది. తర్వాత రేవంత్ రెడ్డి ఎవరికైనా ఒకటే జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు ఇవ్వడం, తర్వాత ఇదే నల్గొండకు సంబంధించిన జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరిద్దరు మంత్రులు ఉండడం, అదేంటి ముప్పై మూడు జిల్లాలు ఉంటే దాదాపు ముప్పై మూడు జిల్లాలలో ఎంత కాదన్నా కూడా పది మంది మంత్రులు ఉండాలి, ఒక్కొక్క జిల్లాకొకరు జిల్లాకొకరు ఉండాలి. కానీ ఒక్కొక్క జిల్లాలో ముగ్గురికి నలుగురికి ఇవ్వడం ఏంది, ఇది కరెక్ట్ కాదు కదా అనేటటువంటి మూమెంట్ తో సో ఈ మంత్రులకు సంబంధించినటువంటి విషయంలో కొంత అధిష్టానంతో డిస్కస్ చేసిన చర్చ వినబడుతున్నది. సో ఇప్పుడు ఈ పదిహేను మందికి సంబంధించినటువంటి మంత్రి పదవుల విషయంలో రేపు మళ్ళీ రేవంత్ రెడ్డి ఆదివారం రోజు ఢిల్లీ పోవడానికి రెడీగా ఉన్నాడు. రేపు మళ్ళా మల్లికార్జున ఖర్గే పిలిచేటటువంటి ప్రయత్నం చేసినట్టు. తర్వాత మంత్రులు ఇంకో అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి ఏం చేసిన, పొంగులేటి సీనన్న తోటి పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలతో సీక్రెట్ మీటింగ్ పెట్టించిందట.
ఏడా ఏడా గచ్చిబౌలి సైడ్ ఏదో హోటల్లో మాట్లాడుకున్నారనే చర్చ వినబడ్డది. ఇవన్నీ తెరపైకి వచ్చిన నేపథ్యంలో సో ఇవన్నీ మాట్లాడారు, ఇవన్నీ మాట్లాడుకున్నారు, ఇవన్నీ జరిగినాయి, మీరు పార్టీలు మారకండి, ఎట్టి పరిస్థితుల్లో ఉండండి, ఏం కాదు అనేటటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిన చర్చలు వచ్చినాయి. వచ్చినటువంటి మూమెంట్లో సో కాంగ్రెస్ అధిష్టానం కూడా ఒక క్లియర్ కట్ డిసిషన్ తీసుకుంటున్నది అట. ఏంటంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళీ వెనక్కి పంపించండి, ఎందుకంటే పొంగులేటి సీనన్నతో మీటింగ్ పెట్టించారు, ఇవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేసిన చర్చ వినబడుతున్నది. తర్వాత ఖమ్మం ఫ్లడ్స్ కి సంబంధించి కానివ్వండి, లేకపోతే వేరే వేరే విషయాలు అన్నీ కూడా మొత్తం కాంగ్రెస్ లో జరుగుతున్నటువంటి ప్రతి అంశం పైన అధిష్టానంతో ఈ మంత్రులు డిస్కస్ చేసి ఉండొచ్చు అనే ఒక అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. సో ఈ మంత్రులు అసలు ఎందుకు పోయినారు? మంత్రివర్గానికి సంబంధించిన విస్తరణ విషయంలో నిజంగా మంత్రులు పోతే ముఖ్యమంత్రిని కూడా తీసుకుపోవాలి. ఒకవేళ ముఖ్యమంత్రి పోకపోతే తెలంగాణ రాష్ట్రానికి పీసీసీకి ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ అనేది తీసుకుపోవాలి. కానీ వీళ్ళు తెలియకుండా వీళ్ళు ఎందుకు పోయిర్రు, సీక్రెట్ గా మీటింగ్ ఎందుకు జరిగింది, అసలు ఏం జరిగింది అనేటటువంటి ఒక అంశం పైన కొంత చర్చ నడుస్తున్నది. సో పోయిర్రు అనేటటువంటి కోణాలు అయితే వినబడుతున్నది. సో రేవంత్ రెడ్డి టెన్షన్ లో ఉన్నాడనే సమాచారం వస్తున్నది, కొంత చర్చ వినబడుతున్నది. అలాగే ఇంటెలిజెన్స్ వాళ్ళతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల పైన నిఘా పెట్టమని చెప్పిన చర్చ వినబడుతున్నది. సో ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి బాధ ఒకటే, పుసుక్కున్నా నా సీఎం పదవికి ఏమైనా ఎసరు పడుతుందా, నా పైన ఏమైనా కుట్ర పన్నుతున్నారా, నన్ను ఏమైనా ఇబ్బంది పెడదామని చూస్తున్నా అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడట, కొంత వినబడుతున్నటువంటి అంశం. సో చూద్దాం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి రేపటి ఢిల్లీ ప్రయాణం ఏ విధంగా ఉండబోతుంది, అధిష్టానం రేవంత్ రెడ్డికి ఏమైనా కీలకమైన ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉండొచ్చా, లేకపోతే మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి విషయంలో ఏ విధంగా ముందుకు పోతారని.